ఏమండి, ఏంటండి అలా ఉన్నారు?
ఏం చెప్పను విమల, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది.
ఏమైందండి?
బేబీ కోసం చూసిన సంబంధం వాళ్ళు మనతో సంబంధం కుదుర్చుకోవడం ఇష్టం లేదన్నారు విమల.
ఏ
నీ సుపుత్రుడి నిర్వాకం తెలిసి ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ మన సంబంధం వద్దన్నాడు. ఆయన ఎంత దేశభక్తుడో మీకు తెలుసుగా. దేశద్రోహి చెల్లెల్ని తన ఇంటికి కోడలుగా చేసుకోనన్నాడు. అది తనకిష్టం లేదన్నాడు.
మరి ఎలాగండి?
నా కర్మ అంతా వాడే వాడే చేశాడు.
టైం బాగపోతే వాడు మాత్రం ఏం చేస్తాడండి? మనమే ఇలా నిరుత్సాహపడితే ఎలాగండి? మన అమ్మాయిని అతడు నిజంగా ఇష్టపడితే కోడలుగా కాదంటాడా? అయినా మనకు ఆ సంబంధం వద్దండి.
అమ్మ చెప్పింది నిజమే నాన్నా. అన్నయ్యని అలా దేశద్రోహిగా భావించిన వాళ్ళింటికి నేను కోడలుగా వెళ్ళను నాన్నా.
బేబీ, నీకు విషయాలు అంతగా తెలియవు.
అన్నయ్య నిర్దోషిగా బయటకొచ్చాకే నా పెళ్లి గురించి ఆలోచించు నాన్నా.
సరేనమ్మా సరే. వాడి చెల్లెలువైన పాపానికి నువ్వు అనుభవించాలిగా, అనుభవించు. ఏం చేస్తాం, ప్రారంధం.
ఏంటి హాస్పిటల్కి వచ్చాడు? ఎవరున్నారు ఇక్కడ? చూద్దాం.
అమ్మా, నీకేం భయం లేదు. ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేశాను.
పండా, అంత డబ్బు ఎలా తెచ్చావురా? అప్పు చేసావా?
ఆ బాధలో నేను పడతాను కదా.
చెప్పరా. ఏమిటోరా, ఈ ముసలి తల్లి కోసం అప్పులు ఎందుకు చేశావు? ఇప్పటికే నా కోసం పడరాని పాటలు పడుతున్నావు. ఇప్పుడు నేను బతికుండి చేసేదే ఉంది. ముందు నీ భవిష్యత్తు చూసుకోయా.
అలా అనకమ్మా, నువ్వే నా భవిష్యత్తు. నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత. దానికోసం ఏమైనా చేస్తాను. ఉండమ్మా, డాక్టర్ని కలిసి వస్తాను.
లేకపోతే అంత పగడ్బందీగా సెక్యూరిటీ ఉన్నప్పుడు మీ హస్తం లేకుండా మీ అబ్బాయి ఎలా తప్పించుకుంటాడండి?
నేనేం తప్పించలేదే, మీ ఆరోపణ అవాస్తవం. అరెస్ట్ చేస్తానని చెప్పినప్పుడు సహకరించిన వాడిని నేనెందుకు తప్పిస్తాను?
ఇదంతా పెద్ద డ్రామా అని మా మీడియా వాళ్ళు అనుకుంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
బాబు, మీరు జర్నలిస్టులు, కథా రచయితలు కాదు.
మీరు తలుచుకుంది ఊహించుకుంది రాసేస్తే అది నిజమైపోతుంది అనుకుంటున్నారా? జరిగింది రాయటమే జర్నలిస్టు విధి.
ఇందులో మీ ప్రమేయం లేదంటారా?
ముమ్మాటికి లేదు, ఉండదు. ఒకవేళ నా కొడుకు దేశద్రోహం చేశాడని నిరూపించబడితే వాడికి ఉరిశిక్ష పడ్డా నేను కల్పించను. హలో
<laughs> ఆఫీసర్, నువ్వు అరెస్ట్ చేసింది మా టెర్రరిస్ట్ లీడర్ని. మర్యాదగా వదిలే.
ఎంత ధైర్యం రా నీకు! సింహం లాంటి నన్నే బెదిరిస్తావా? ప్రాణం తీస్తా.
ఆఫీసర్, తొందరపడకే. మరీ అంత రిస్క్ తీసుకోవడం నీకు మంచిది కాదే.
లేకపోతే ఏం చేస్తావురా? ప్రాణం తీస్తావా? I don't care. నా దేశానికి ముప్పు తలపెట్టిన ఆ ద్రోహిని ప్రాణాలకు తెగించి పట్టుకున్నాను. అలాంటి ఓ చీడ పురుగుని నువ్వు భయపెట్టగానే వదిలేస్తానని ఎలా అనుకున్నావురా నా కొడక? ప్రాణం పోయినా వదలను.
పోయేది నీ పేనం కాదురా, నీ పేనానికి పేనమైనా నీ భార్య.
గౌరీ,
సాయంత్రం 6 గంటల లోపు మా కయ్యం బయట ఉంటేనే నీ పెళ్ళాం బొందిలో పేనం ఉంటుంది. లేకపోతే నీకు సాయంత్రం ముక్కలు ముక్కలుగా నరికి పార్సిల్ పంపిస్తా.
రై, నా గౌరిని ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసురా.
అలా మాఫియా వాళ్ళ చేతిలో మా వదిన బలైపోయింది. అప్పటి నుండి అన్నయ్య కోపం మరింత పెరిగిపోయింది. వృత్తికి పూర్తిగా అంకితమైపోయాడు. మీతో పరిచయం అయినప్పుడు నేను స్పెషల్ ఆఫీసర్ చెల్లెల్నని మీకు పరిచయం చేసుకోలేదు. నేనెవరినని తెలిస్తే నాకు ప్రమాదం అని అన్నయ్య బదిలీ చేయించుకున్నాడు. మళ్ళీ ఇన్నాళ్లకు ఈ కేసు మీద ఇక్కడికొచ్చాడు. ఆ కేసు మీదే కావడం నా దురదృష్టం.
ప్రాణం పోతుంది, నరాలు తెగిపోతున్నాయి. ఎలాగైనా సరే వాళ్ళను పట్టుకోవాలి.
ఎందుకన్నయ్య అలా ఫీల్ అవుతున్నావు?
ఏం చేయమంటావమ్మా? హయ్యర్ అఫీషియల్స్ ముందు ఇన్సల్ట్ అయ్యాను. ప్రెస్ వాళ్ళు అనుమానిస్తున్నారు. పారిపోయిన ఈ ఈడియట్స్ ఏమో ఏమయ్యారో తెలీదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అన్నయ్య, వాళ్ళు నేరస్తులు కాదు.
కాదు కాదు అంటున్నావు, కాకపోతే ఎందుకు తప్పించుకున్నారు?
వేరే దారి లేక.
అయితే తప్పించుకోవాలా? నాకు చెప్పుండొచ్చుగా.
వాళ్ళు చెప్తే విన్నావా? లేదు. పోనీ నేను చెప్తే నమ్మావా? లేదు. కనీసం వాళ్ళకైనా ఒక అవకాశం ఇచ్చావా? అది లేదు.
ఈ మాట నువ్వు ముందే చెప్తే నేను నమ్మేవాణ్ణి, వాళ్ళకు హెల్ప్ చేసుండేవాణ్ణి.
అప్పుడు నా మాట కూడా పట్టించుకోలేదన్నయ్య.
లేదమ్మా, నిజంగా వాళ్ళు నిర్దోషులైతే నా కోఆపరేషన్ 100% ఉంటుంది.
అయితే ఆ మాట మీద నిలబడతావా?
ప్రాణం పోయినా భరత్ మాట తప్పడు.
అయితే వాళ్ళని నేను చూపిస్తాను, కానీ ఒక కండిషన్.
ఏంటి?
వాళ్ళని నువ్వు అరెస్ట్ చేయకూడదు అన్నయ్యా. అలాగని నా మీద ఒట్టే. ఈ ఒక్క హెల్ప్ చెయ్యన్నయ్యా.
సరేనమ్మా, నీ మీదొట్టు.
సతీష్, కిరణ్, మాస్, ఇలా వచ్చేయండి.
అరే ఆగ్రా,
మీరిక్కడ దాగారా?
అన్నయ్య,
భలే దాక్కున్నారా. ఎంత పనిచేసావు ఆశ. వీళ్ళు దొరికారు, రిలాక్స్గా ఉంది.
అసలు నేరస్తుల్ని పట్టుకుంటే ఇంకా రిలాక్స్ అవుతావు అన్నయ్య.
వీళ్ళు నేరస్తులు కాకపోతే మరి అసలు నేరస్తులెవరు? చట్టంలో ఏముందో తెలుసా? 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్షింపబడకూడదు. చెప్పండి, ఎవరా పండ? చూపించండి.
అమ్మయ్యా, బయటపడ్డాం రా.
అవును రే, రండి సార్.
నువ్వేం దిగులు పడకమ్మా.
సార్ వీడే సార్ పండా. ఏదో అర్జెంట్ కాల్ చేసుకుంటానని చెప్పేసి కాలేజీలో మా ఫోన్ తీసుకొని మమ్మల్ని అందరినీ జైలు పాలు చేసావు కదరా నీ అక్కమ్మ.
ఎంత పని చేసావురా?
ఆ rascal video sir.
Panda, you are under arrest.
Sir, ఎందుకు సార్? నా కొడుకు ఏం చేశాడు?
దేశద్రోహం చేశాడు. తల్లి లాంటి భరతమాతకి చిల్లు పొడిచే నా కొడుకులతో చేతులు కలిపాడమ్మా. తల్లి రొమ్మునే గుద్దాడు.
పండా, ఇది నిజమా? సార్ చెప్పేది నిజమారా? చెప్పరా, ఎంత పని చేసావురా? ఎందుకురా ఎందుకురా ఈ పని చేశావు?
అమ్మా అది
నన్ను బతికించుకోవడానికా? అయితే ఆ డబ్బుతోనే నన్ను బతికించుకోవాలనుకున్నావు. ఆ డబ్బుతో అయితే నేను బతకక్కర్లేదురా, నేను బతకక్కర్లేదు. నా కొడుకు ఇలా దేశద్రోహానికి తలపడతాడని నేను కల్లా కూడా అనుకోలేదురా.
అమ్మా అమ్మా
అయ్యయ్యో, నాకు ఈ నల్ల డబ్బుతో బతకడం ఇష్టం లేదు.
అమ్మా
ఛే, అమ్మనేరా, నీ ఒక్కడికి అమ్మని, కానీ కోట్ల మందిని కన్నా అమ్మ భరతమాతరా. ఆ అమ్మని మోసం చేసి ఈ ఒక్క అమ్మని బతికించుకుందామనుకున్నావా? ఎలా అనుకున్నావురా నేను బతుకుతానని? నేను పోతే నీ ఒక్కడికే తల్లి లేకుండా పోతుంది. ఆ దేశమాత ఓడిపోతే అయ్యయ్యో మనందరికీ తల వంపులేరా, తల వంపులే. వద్దురా, ఆ ఘోరం నువ్వు చెయ్యొద్దు.
అమ్మా, తప్పు అయిపోయిందమ్మా.
ఒరేయ్, నీ తప్పుకు ప్రాయశ్చిత్తం జరగాలంటే నువ్వు నీతో ఈ పాప పని చేయించిన ఆ దుర్మార్గులెవరో వాళ్ళని వీళ్ళకి చూపించు. వెళ్ళరా, లేకపోతే లేకపోతే నిన్ను కన్న తల్లి చచ్చిందనుకోరా, చచ్చిందనుకో.
అమ్మా అది
వాళ్ళందరినీ సార్కి అప్పగించరా.
పండ, నువ్వు అప్రూవర్గా మారితే నీకు శిక్ష తగ్గేలా నేను చూసుకుంటాను.
అలాగే సార్. నేను ఇదంతా చేసింది మా అమ్మ కోసం. అమ్మే ఆశయించుకున్న తర్వాత నా ప్రాణం పోయినా సరే నేను మీకు సహకరిస్తాను. మళ్ళీ మా అమ్మ కళ్ళలో ఆనందం చూడాలి. పదండి సార్, వెళ్దాం.
పద.
భగవంతుడా, కాపాడు.